లోపట సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, శివయ్య ఉన్నాడు, అన్ అన్నపూర్ణాదేవి ఉంది. కానీ కెమెరా అలో లేదు. అది చూడండి, శివయ్య ఉన్నాడు అక్కడ. చూసారా? చూసారమ్మా మర్రి చెట్టు, రాగి చెట్టు, రాగి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. నాగులమ్మ చూద్దాం రండి, చూద్దాం చూద్దాం. అసలు అక్కడ దర్శనం చేసుకుందాం ఫస్ట్. చూసారు కదా, చూసారు కదా నాగులు ఇక్కడ రాగి చెట్టు మధ్యలో ఉంది రాగి చెట్టు చుట్టూ ఇది చూసారా. ఇలా దర్శనం చేస్తూ వెళ్ళాలి ప్రతి వారు.
ఇక్కడ కోరికలు తీరితే స్వామికి నీళ్లు పోస్తామని లేదా ప్రదక్షిణాలు చేస్తామని ముడుపులు కడతారు. వాళ్ళ కోరిక తీరితే వచ్చి ఈ కార్యక్రమం చేస్తారు.
చూసారు కదా, చాలా అద్భుతం. ఇక్కడ పూజలు చేసుకుంటారు నాగదేవతకు.
ఇది ఇక్కడ నమస్కారం చేస్తూ చెప్పండి.
చూసారా, అందరు భక్తులు ఉన్నారు చూసారా,
దేవదేవ అమ్మ వచ్చిన వాళ్ళు మీరు కూడా చెప్పండి. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత
చూసారా చూసారు కదా, ఇక్కడ అందరు పూజలు చేయించుకుంటారు నాగదేవతలకు. మనం కూడా చేయించుకున్నాం రండి, అందరికి బాగుండాలి.
శంకర రెండు చేతుల్లో పెట్టుకొని చెప్పండి. దేహి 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 స్వామి ఆరోగ్య మనశ్శాంతి ప్రాప్తి ఉద్యోగాది వ్యాపార అభివృద్ధి సిరి సంపద గృహ ధర్మపత్ని సౌభాగ్య సిద్ధ్యర్థం శత్రుదోష నరదోష దృష్టిదోష పరిహారార్థం మమ సంతాన విద్యారంగ అభివృద్ధి ఉద్యోగ స్థితి వివాహ కుటుంబ వంశాభి హర మహాదేవ
దేహి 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 స్వామి ఆరోగ్య మనశ్శాంతి ప్రాప్తి ఉద్యోగాలు వ్యాపార అభివృద్ధి సంపద పితృదోష దోష దిష్టిదోష మమ సంతాన అభివృద్ధి ఉద్యోగస్తి హర మహాదేవ శంభో శంకర. నీళ్ళు ఎక్కడ తెస్తారు? అక్కడ అక్కడ మేము ఊర్లో నుండి వచ్చాం అండి, మేము హైదరాబాద్ నుండి, ఎందుకంటే చాలా దూరం నుండి వచ్చాం. ఇదిగో చూడండి వీళ్ళంతా భక్తులు. కొన్ని ఎవరన్నా ఇస్తే ఇట్లా పట్టుకుంటాం, మీ చేయి పట్టుకుంటా పదండి, ఎందుకంటే పుణ్యం.
అమ్మా అక్కడ అంతసేపు నిల్చోవాలంటే గబగబా తోలుకుని బయటకు రావాలి.
మేము సిటీ నుండి హైదరాబాద్ నుండి వచ్చాము చూడడానికి.
ఇక్కడ మొత్తం లైన్ ఆపకండి ఎవరు కూడా గబగబా ముందుకు వెళ్ళండి బయటికి.
ఏదైనా దేవుడికే.
దేవుడే కదా తల్లి, మీరు చేసినా మేము చేసినా అందరూ బాగుంటే చాలు, మనం కోరుకునేది ఏం లేదు,
గబగబా
ఎవరైనా
అందరం బాగుండాలమ్మా. ఎంత అదృష్టం చేసుకుని ఇంత దూరం రావడం. మేమైతే
బాగానే వచ్చారండి మన
కారు వేసుకొని ఇద్దరమే లేడీస్ అండి, నేను కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వచ్చాను ఇక్కడ చూడడానికి.
బాగానే వచ్చారండి.
రప్పించాడు అయ్యా శివయ్య ఆదిపరాశక్తి మమ్మల.
అంతే అన్నట్టుగా చూద్దాం. కొద్ది పక్క పెడదాం.
ఎందుకంటే తొందర పెట్టకపోతే ఎవరు లేరు, కంప్లైంట్ ఇచ్చేస్తామమ్మా. అక్కడ దర్శనాలు కూడా ఇవ్వట్లేదు అని చెప్పి. అందుకని తొందరగా తేల్చుకోవాలి. ఏమమ్మా బయటకు రావాలి.
వీళ్ళంత భక్తులు కదా, కొంచెం లేట్ చూడండి అసలు.
అందరూ కూడా దండం పెట్టుకుని చెప్పండి. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ దేవనాథ నమోస్తుతే. మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో రూపది కృతః శివరూపాయ ఉత్తరాశాయ తే నమః.
పట్టుకోండి. తండ్రి చూసావా శివయ్య, నాకు ఎక్కడి నుండి అమ్మ నమ్మతో నేను పోపించుకుంటున్నాను.
నందీశ్వర
అమ్మ చేయి పట్టుకున్నా మాకు రాదు, మీకు దూరం నుండి వచ్చాం కాబట్టి చెమ్ములు లేవు తెచ్చుకోవడానికి.
శివ శివ పురం దేహి నందీశ్వర నమోస్తుతే.
తండ్రి శివయ్య
శంకర రెండు చేతులు పెట్టుకొని దోస్తున్నారు. చెప్పండి. దేహి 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 యా దేహి సర్వభూతేషు ఆయుష్య ఆరోగ్యత మనశ్శాంతి ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం ధనకనక.
లో గుడి చుట్టూ తిరుగుతున్నాను నేను. కారు ఎక్కడ పెట్టానో తెలియదు. పెద్దగా ఉంది గుడి అయితే. ఈ ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో కనీసం ఇలా చూసినా చాలు, చాలా బాగుంటది. చూడండి అసలు రాగి చెట్లు ఎంత అద్భుతంగా ఉంది చూడండి. చూడండి అసలు చూడడానికి కళ్ళు సరిపోవట్లేదు. ఎక్కడికి వెళ్తాం మనం, కాశీ కట్టి వెళ్తాం శివయ్యని దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ కూడా ఎంత అద్భుతంగా ఉందో. నేను కాశీలో వెళ్ళి దర్శనం చేసుకున్నా. ఇక్కడ కూడా చూడండి ఒకసారి ద్రాక్షారామం. దూరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి శివయ్యని ఖచ్చితంగా. అతనికి ఇది గుళ్ళోకి వెళ్ళేది ఎంట్రన్స్. ఫస్ట్ ఇంట్లోకి వెళ్ళి ఆడ దర్శనం చేసుకుని అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకుని అట్లా తిరిగేసి ఇట్లా వచ్చేసినాం. ఒక రౌండ్ వేసేసినాం. ద్రాక్షారామం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ద్రాక్షారామం రాజమండ్రి దగ్గర చాలా అద్భుతమైన టెంపుల్. ఆ తండ్రి శివయ్య కాశీలోనైనా ఇక్కడైనా మనకు మంచి దర్శనం ఇస్తాడు. అమ్మ శక్తిపీఠం అయ్యగారితో చెప్పించాను. అన్ని విని మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా రండి, రాజమండ్రికి దగ్గరలో ఉంటది. నేను ఒక ఆడదాన్ని, ఒక ఆడ మనిషి, నేను ఒక ఫ్రెండ్ని తీసుకొని ఇంత దూరం వచ్చానంటే ఆ శివయ్య పిలుపు లేని రాలేదు. వచ్చిన వాళ్ళకి మాత్రం మంచి జరుగుతుంది ఖచ్చితంగా. ద్రాక్షారామంలో మేము దర్శనం అయిపోయిందని రిటర్న్ వెళ్తున్నామండి. ఆడ కూర్చున్నాం. ఒక లేడీ వచ్చి ఇక్కడ మీరు ఇంకా కాశీలో ఉన్నట్టు శివయ్య ఉన్నట్టు లోపల కూడా ఒక దగ్గర చూద్దురండి అన్నది. నేను ఎంత అదృష్టం చేసుకున్నానో అనిపించింది. మీరు కూడా అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే వెళ్ళే వాళ్ళను మళ్ళీ వెనక్కి పిలిపించేసి దర్శనం చేపిస్తుంది. అన్నపూర్ణ దేవి ఉందంట, చాలా దేవుళ్ళు ఉన్నాయి ఇక్కడ. అమ్మ మీరు చూడకుండా వెళ్తున్నారు, అది కరెక్ట్ కాదు రండి అని పిలుచుకొచ్చింది. కానీ ఆమె ఎవరో తెలియదు నాకు. కానీ మేము ఎంతో అదృష్టం చేసుకున్నాం అనుకున్నాను. అందులో మీ అందరికీ ఆ తల్లులు తోడుగా ఉంటారు. మీరు కూడా అదృష్టం చేసినట్టే దర్శనం చేసుకున్నారండి. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఫస్ట్ గజస్తంభానికి దర్శనం చేసుకుని పోవాలి. ఎందుకంటే గణేష్ మహారాజ్ ఖచ్చితంగా ఉంటాడు ఎదురుగా. ఆయన దర్శనం చేసుకుని పోతే ప్రతి దేవుని దర్శనం ఎంతో హ్యాపీగా దొరుకుతుంది. చూసారు కదా, గజస్తంభం ఫస్ట్ దర్శనం చేసుకుని బయటికి వెళ్దాం, లోపలికి వెళ్దాం రండి. లోపలికి వెళ్దాం. గజస్తంభం దర్శనం చేసుకున్నాం కదా, లోపలికి వెళ్దాం రండి. గజస్తంభం దర్శనం చేసుకున్నాక ఫస్ట్ ఎక్కడైనా మీకు తెలియందే ఉంది నందీశ్వరుడు. నా చేతిలో కొబ్బరికాయలు ఉన్నాయి, కొబ్బరికాయలు కట్టాను కాబట్టి దయచేసి ఏమనుకోవద్దు. లోపట సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, శివయ్య ఉన్నాడు, అన్ అన్నపూర్ణాదేవి ఉంది. కానీ కెమెరా అలో లేదు. అది చూడండి శివయ్య ఉన్నాడు అక్కడ చూసారు. పూజ అయిపోయింది చూసారు కదా.